Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో దీపావళి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా ముఖ్యంగా 12 months current affair test సిరీస్కి సంబంధించి ఇప్పుడు మనం 299 రూపీస్కి అందించడం జరుగుతుంది. యాక్చువల్గా 600 రూపీస్ ఉండేటువంటి కరెంట్ అఫైర్స్ని ఇప్పుడు మనం 50% ఆఫర్స్ తోటి 299 రూపీస్కి అయితే అందిస్తున్నాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మనకి ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ యాప్ దీనికి సంబంధించిన కోర్స్ అయితే ఉంటుంది. ఆ కోర్సులో మీకు ఇక్కడ ఫ్రీ కంటెంట్ కూడా ఇచ్చాం. మీరు ఒక టెస్ట్ రాయండి. రాసిన తర్వాత నచ్చితే దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకోండి. 600 వాల్యూ ఉండేటువంటి టెస్ట్ సిరీస్ని ఇప్పుడు మనం జస్ట్ 299 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేటువంటిది మనం ఇప్పుడు తెలుగు మీడియంకి సంబంధించి 249 రూపీస్కి అందిస్తున్నాం. యాక్చువల్గా మనకు 500 రూపీస్ ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు 249కి అందించడం జరుగుతుంది. ఇంకా ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా 399 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది 149 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్స్ అనేవి కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కొలువుల దీపావళి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 783 మందికి గ్రూప్ 2 నియామక పత్రాలు అందజేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అంటూ మనం ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ప్రతి ఉద్యోగి ఓ రేవంత్ కావాలి అంటూ చూడవచ్చు. మీరే నా బలం, నా బలగం. సో నాకు ప్రత్యేకమైన సైన్యం లేదు, వ్యవస్థను బాగు చేయడమే నా లక్ష్యం. గ్రామాల్లో కథానాయకులు మీరే. సో మట్టిలో మాణిక్యాలుగా పనిచేయండి, అప్రమత్తంగా ఉండండి, తెలంగాణను కాపాడండి అంటూ మనకి ఇక్కడ నిన్న మనకు గ్రూప్ 2కు సంబంధించి ఎవరైతే జాబ్ సాధించారో వారికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అయితే అందించడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇండియన్ రైల్వేస్ నుంచి RRB NTPC నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దాదాపు మనకు 8000 ప్లస్ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనిలో మనకు రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. గ్రాడ్యుయేట్ లెవెల్, అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే మనం డిగ్రీ తోటి అప్లై చేసుకున్నటువంటి పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే మనం ఇంటర్మీడియట్ తోటి అప్లై చేసుకున్నటువంటి పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించి కనుక మనం ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కనుక చూసినట్లయితే మనకు రేపటి నుంచి ఈ గ్రాడ్యుయేట్ లెవెల్ ఉద్యోగాలు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి మీరు రేపటి నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీకు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్తో కూడా మీకు వీడియో కావాలనుకుంటే, అంటే దీని యొక్క సిలబస్ ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ కావాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. నేను ఈరోజు ఈవినింగ్ లేదా రేపటి వరకు దీనికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు నెక్స్ట్ మంత్ 20 వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. అదే మీకు ఇక్కడ ఇంటర్మీడియట్ అంటే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్తో ఉన్నటువంటి ఉద్యోగాలు కనుక మీరు అప్లై చేయాలనుకుంటే ఇది 28 నుంచి స్టార్ట్ అవుతుంది. 28 నుంచి నెక్స్ట్ మంత్ 27 వరకు అయితే ఇవ్వడం జరిగింది. చాలా మంచి ఉద్యోగాలు, చాలామంది అభ్యర్థులు ఈ రైల్వే ఉద్యోగాల కోసం అయితే వెయిట్ చేస్తుంటారు. రైల్వే ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో దీనిలో మనకి ఏ ఏ పోస్టులు అంటే ఉన్నటువంటి వివరాలు అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే కమర్షియల్ కమ్ ట్యాక్స్ సర్వేయర్ కావచ్చు, అదేవిధంగా స్టేషన్ మాస్టర్ కావచ్చు, గూడ్స్ ట్రైన్ మేనేజర్ కావచ్చు, ఇంకా ట్రాఫిక్ అసిస్టెంట్ అని చెప్పేసి, సీనియర్ అసిస్టెంట్ అని చెప్పేసి, junior account assistant cum typist అని చెప్పేసి ఇట్లా మనకు చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో మనకు గ్రాడ్యుయేట్ లెవెల్నే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఈ గ్రాడ్యుయేషన్తో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి 18 to 33 years మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. సో ఇవి వచ్చేసి 5800 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఈ బ్రేకప్ వేకెన్సీకి సంబంధించి మనకు ఫుల్ నోటిఫికేషన్ అనేది ఈరోజు ఈవినింగ్ వరకు అయితే వస్తుంది. నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఇక నెక్స్ట్ ఇంటర్మీడియట్ తోటి అప్లై చేసేటువంటి పోస్టులకు సంబంధించి చూసినప్పుడు ఇది 18 to 30 మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. 3050 పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు సైట్ లింక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సికింద్రాబాద్ సంబంధించి మీరు అప్లై చేయాలనుకుంటే దానికి సంబంధించిన లింక్ ఇక్కడ ఉంది. నేను పూర్తి వివరాలతో వీడియో అయితే చేస్తాను. మీరు ఏ జోన్కైనా కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఆ వీడియోలో ఆ ప్రాసెస్ కూడా ఏ విధంగా ఉంటుందని చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దీనికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్ అనేది మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. మీరు కావాలనుకుంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. నేను టెలిగ్రామ్లో ఎప్పటికప్పటి అప్డేట్స్ అనేది షేర్ చేస్తుంటాను. మీరు SJ tutorial official అని కనుక టెలిగ్రామ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ వస్తుంది. అక్కడ 46,000 సబ్స్క్రైబర్స్ అయితే ఉంటారు. దానిలో జాయిన్ కాండి, మీకు అప్డేట్స్ అంత ఉంటాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే సహకార బ్యాంకులో ఉద్యోగాల భర్తీ అంటూ చూడవచ్చు. ఆల్రెడీ నేను దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా పూర్తి వీడియో కూడా కావాలని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తారు. ఈరోజు ఈవినింగ్ వరకు మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆన్లైన్ అప్లికేషన్ అండ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేటువంటి పూర్తి వివరాలు కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 225 స్టాఫ్ అసిస్టెంట్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మీకు పూర్తి వివరాల కోసం మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే అక్కడ డిస్టిక్ వైజ్గా వీటికి సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్స్ ఉన్నాయి. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గవర్నర్తో టీజీపీఎస్సీ చైర్మన్ భేటీ అంటూ చూడవచ్చు. గత ఏడాది వార్షిక రిపోర్ట్ అందజేత. సో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం, అదేవిధంగా సెక్రటరీ ప్రియాంక అలా, ఇంకా మెంబర్లు అమీర్ ఉల్లా ఖాన్ ఇట్లా వీళ్ళంతా కలిసి మనకి ఏదైతే ఇయర్లీ రిపోర్ట్ ఉంటుంది కదా దాన్ని గవర్నర్కి అందజేసినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగుల సత్తా చూపుతామంటే ఇక్కడ మనం చూడవచ్చు. కాంగ్రెస్ మోసానికి నిరసనగా జూబ్లీ హిల్స్లో పోటీ. సో మొదటి సెట్ నామినేషన్ వేసిన గ్రూప్ 1 అభ్యర్థి ఆస్మా చివరి తేదీ వరకు మరికొందరు బరిలో నిలుస్తారని వెల్లడి. సో రాష్ట్రంలో కాంగ్రెస్ మోసాలకు బలవుతున్నటువంటి ప్రతి నిరుద్యోగి తరపున తాను జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసి కొట్లాడతానని చెప్పేసి గ్రూప్ 1 అభ్యర్థి ఆస్మా స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ 1 పరీక్షలో అవకతవకలు కావచ్చు, నిరుద్యోగులకు కాంగ్రెస్ చేసినటువంటి మోసాలకు నిరసనగా ఆమె శనివారం మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా అంటే ఎండింగ్ వరకు ఇంకా చాలామంది నిరుద్యోగులు దీనికి సంబంధించి నామినేషన్ ఇస్తారని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ప్రకటించారు.
నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో కేంద్ర సంస్థలకు నవరత్న హోదా అని చెప్పేసి నవరత్న హోదాకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. రీసెంట్గా మనకు ఒక సంస్థకు నవరత్న హోదా రావడం జరిగింది, అది కూడా మనం కరెంట్ అఫైర్స్లో చూద్దాం. అందుకనే మనకి ఇక్కడ దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది, దీన్ని చూడండి. ఇంకా అవే కాకుండా రీసెంట్గా మనకు అప్రెంటిషిప్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఎవరికైనా ఆ పర్టికులర్ క్వాలిఫికేషన్స్ ఉంటే వీటికి కూడా మీరు అప్లై చేసుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సురేఖ కొత్త చరిత్ర అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఆర్చరీ వరల్డ్ కప్ ఫైనల్ ఈవెంట్లో కాంస్యంతో రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గతంలో మన క్వశ్చన్ ఎట్లా అడిగారంటే ఇక్కడ నేమ్ ఇచ్చారు. సో ఇక్కడ సురేఖ అని చెప్పేసి ఇచ్చేసి ఈమె ఏ గేమ్తో సంబంధం కలిగి ఉందని చెప్పేసి గతంలో ఒకసారి ప్రశ్న వచ్చింది, ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈమె ఆర్చరీకి సంబంధించినటువంటి ప్లేయర్. ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇండియా ఆర్చరీ స్టార్ తెలుగు అమ్మాయి అయినటువంటి వెన్నం జ్యోతి సురేఖ కొత్త చరిత్ర సృష్టించినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రతిష్టాత్మక ఆర్చరీ వరల్డ్ కప్ ఫైనల్లో ఇది ఎక్కడ జరుగుతుంది? చైనాలో జరుగుతుంది. వేదిక కూడా గుర్తుంచుకోవాలి. సో ఫైనల్లో ఈ ఫైనల్ టోర్నమెంట్లో కాంపౌండ్ విభాగంలో కాంస్య పథకం అందుకొని ఘనత సాధించినటువంటి ఇండియా తొలి మహిళగా రికార్డు సృష్టించినప్పుడు ఇది దీని యొక్క ఇంపార్టెన్స్. ఇంతకుముందు మనకు ఆసియా గేమ్స్లో కూడా ఛాంపియన్గా నిలవడం జరిగింది. ఇప్పుడు ఈ దీంట్లో కూడా మనకు వరల్డ్ ఏదైతే ఆర్చరీ పోటీలు ఉంటాయి కదా దానిలో కాంస్య పథకంతో రికార్డు సృష్టించింది. సో ఈ పథకం అందుకున్నటువంటి తొలి ఇండియా ప్లేయర్గా కూడా ఈమె ఘనత సాధించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇటువంటి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మన తెలుగు అమ్మాయి కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ దేశంలో తగ్గిపోతున్నటువంటి పిల్లలు అంటూ చూడవచ్చు. మొత్తం జనాభాలో 0 to 19 ఏళ్ల మధ్య పిల్లలు చూసినట్లయితే 2011లో 40.9% అంట, 2026 నాటికి అది 32%కి తగ్గిపోతుంది. సో సంతానోత్పత్తి రేటు తగ్గుదలే కారణం దీనికని చెప్తున్నారు. భారతదేశంలో పిల్లలు 2025 నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఒక నివేదిక అయితే వచ్చింది. దీనిలో మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే పిల్లల యొక్క జనాభా అనేటువంటి తగ్గుతుంది అంట. సో ఇక్కడ మనం చూసినట్టు అది 0 to 19 years మధ్య కనుక పిల్లలు కనుక మనం తీసుకుంటే 8.9% తగ్గిపోతుందని చెప్పేసి మనకి నివేదిక తెలుపుతుంది. ఓకేనా, ఓవరాల్గా తగ్గిపోతుందనేది గుర్తుంచుకోవాలి. అండ్ ఇక్కడ పర్టికులర్ ఏజ్ మధ్య అడిగినప్పుడు ఈ 0 to 19 అని అడిగినప్పుడు మనం 8.9 అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మనకు 2011 జనాభా లెక్కల్లో వయసుల వారీగా జనాభా ఎట్లా ఉండేదని కూడా ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడు 2026 కనుక చూస్తే ఆ తగ్గుదల అనేటువంటి ఇక్కడ మనకు నమోదైనట్లుగా వీళ్ళు చెప్తున్నారు. సో ఇది గుర్తుంచుకోవాలి. ఇటువంటి మనకు ఈ డెమోగ్రఫీ ఏదైతే జనాభాకి సంబంధించి ఎకానమీ పరంగా కావచ్చు, జనరల్ స్టడీస్ పరంగా చాలా క్వశ్చన్స్ టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్లో అడగడం జరిగింది. కనుక ఇటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి కదా, ఎక్కువ రిపీట్ అయ్యేటువంటి టాపిక్స్ మీరు ఇప్పుడు నోటిఫికేషన్స్ లేవు కనుక వాటికి సంబంధించి మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నోటిఫికేషన్ టైంలో కాకుండా ఇప్పుడు ఎక్కువ టైం ఉంటుంది కనుక ఎక్కువ క్వశ్చన్స్ వచ్చేటువంటి ఏరియాస్ను మీరు ఒకటికి రెండు సార్లు రివిజన్ చేయండి. సో మీరు అప్పటికి మళ్ళీ ఈ డైనమిక్ అంతా కంప్లీట్ చేసుకుంటే అప్పుడు కరెంట్ టాపిక్స్ ఉంటాయి కనుక ఆ కరెంట్ టాపిక్ మీద మీరు నోటిఫికేషన్ రిలీజ్ అయినాక ఒక 2-3 మంత్స్ టైం ఉంటుంది. అప్పుడు వాటిని మీరు ఎక్కువగా రివిజన్ చేసుకునే టైం ఉంటుంది. మీరు గత ప్రీవియస్ పేపర్లను చూస్తూ ఏ టాపిక్స్ ఎక్కువ క్వశ్చన్స్ ఇస్తున్నారు అనేటువంటిది మీరు ఐడెంటిఫై చేసి వాటి మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైతే సీరియస్గా గ్రూప్స్ కావచ్చు, పోలీస్ ఉద్యోగాలకు, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కనీసం ఒక్కసారైనా మీరు ప్రీవియస్ పేపర్స్ చూడండి. చూసినాకనే మీరు ప్రిపరేషన్ చేయండి. నేను ఆల్రెడీ గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. ఇంకా మనకి వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఇక్కడ మనం ఆల్రెడీ ఇది నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా చూసినాం. హిమాలయాల్లో కొత్త పుష్పం అని చెప్పేసి మనం నిన్న అరుణాచల్ ప్రదేశ్లో ఒక ఈ గురువింద జాతికి సంబంధించినట్టు ఒక కొత్త పుష్పాన్ని కనుక్కోవడం జరిగింది. ఆల్రెడీ నిన్న కూడా దీనికి సంబంధించి మనం చూడడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వార్తల వ్యక్తులు అని చెప్పేసి చూడవచ్చు. ఇది కూడా అరుణిమకు అరుదైనటువంటి గౌరవం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు బ్రిటన్లో స్థిరపడినటువంటి నృత్య కళాకారిణి అక్కడ ఉన్నటువంటి ఒక కింగ్ చార్లెస్ III చేతుల మీదుగా ఒక అవార్డు అయితే అందుకున్నది. సో అది మనకు ఆ అవార్డు అందుకున్నటువంటి తొలి మహిళ కూడా ఆమె రికార్డు సృష్టించింది అనమాట. ఇక నెక్స్ట్ హిందుస్థాన్ షిప్ యార్డ్కు మినీ రత్న హోదా అంటూ చూడవచ్చు. మనం ఇంతకుముందు నవరత్నకు సంబంధించి కూడా చూసాం కదా. సో మనకు విశాఖపట్నంలో ఉన్నటువంటి హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్కు మినీరత్న హోదా అయితే దక్కిందంట. అక్టోబర్ 14న మినీరత్న హోదా కల్పిస్తున్నట్లు మనకు దీనికి సంబంధించినట్టు ఉత్తర్వులు అయితే వెలువడినట్టు గుర్తుంచుకోండి. మనకి హిందుస్థాన్ షిప్ యార్డ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఇది దేశంలోనే ఏర్పాటైనటువంటి తొలి నౌక నిర్వహణ పరిశ్రమ అన్నమాట. సో ఇది కూడా గతంలో మనకు బిట్ అయినటువంటి సందర్భాలని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మరో 5 ఏళ్ల నిషేధం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది SSSK అనేటువంటి సంస్థ పైన మనకి ఇక్కడ నిషేధం విధించారంటే మనకు నాగాలాండ్కి చెందినటువంటి వేర్పాటువాద సంస్థ National Socialist Council of Nagaland అనేటువంటి సంస్థ ఉంది కదా, దానికి సంబంధించి మరొక 5 సంవత్సరాలు నిషేధం విధిస్తున్నట్లు ఇక్కడ ఒక ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకు into the light index 2025 అంటూ చూడవచ్చు. భారతదేశంలో చిన్నారుల భద్రతపై తీవ్ర ఆందోళన రేకెత్తిస్తూ హిండెన్బర్గ్ అనేటువంటిది సంస్థ ఒక నివేదిక అయితే ఇచ్చింది. దీనిలో భాగంగా మనకు న్యూ సౌత్ వేల్స్ విశ్వవిద్యాలయం సంబంధించినటువంటి వాళ్ళు ఈ రిపోర్ట్ అయితే తయారు చేశారంట. సో ఈ నివేదిక ప్రకారం 2017 నుంచి 2022 మధ్య కనుక మనం చూస్తే దేశంలో ఈ బాలికలపై లైంగిక నేరాలు గణనీయంగా పెరిగినట్టు చెప్తున్నారు. సో భారతదేశంలో 17 నుంచి 22 మధ్య చూస్తే మనకి ఫోక్సో యాక్ట్ ఉంటుంది కదా, సో దానికి సంబంధించిన కేసులు కూడా 94% పెరిగినాయంట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందండి, ఈ ఫోక్సో యాక్ట్కి సంబంధించి ఎప్పుడు వచ్చింది చట్టం, ఇది గతంలో చాలా ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. మీకు తెలిస్తే కింద దానికి సంబంధించి కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ డాటాను కూడా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మనం దీపావళి సందర్భంగా చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. కరెంట్ అఫైర్స్కి సంబంధించి 12 months current affair test series, దీనిలో మీకు ప్రతి మంత్కి సంబంధించి టాప్ 100 బిట్స్ ఉంటాయి. ప్రతి బిట్కి సంబంధించి ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, టెక్స్ట్ రూపంలో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. చాలామంది ఇప్పటికే తీసుకున్నారు, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన సపరేట్ బ్యాచెస్ సంబంధించిన కోర్సెస్ పైన కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. దాదాపుగా 50% ఆఫర్స్ అయితే ఇస్తున్నాం. SI constable, forest beat officer, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఈ ఆఫర్స్ అనేవి 1 or 2 days మాత్రమే ఉంటాయి. తర్వాత మళ్ళీ వీటికి సంబంధించిన ప్రైస్ అయితే పెంచబడతాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching.